శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ ఆదివారం రోజున మీకు ఆసక్తికరమైనటువంటి విషయం, మీ మనసును ఆలోచింపజేసే విషయం చెప్పాలనిపిస్తుంది. ఏ తండ్రికి రాకూడదు ఇలాంటి దుర్భర మరణం, ఏ తండ్రికి రాకూడదు ఇలాంటి దుర్భర మరణం. ఇదండి అంశం. ఉదయాన్నే ఆదివారం పూట కాస్త రిఫ్రెష్ అయ్యి ఆనందంగా గడిపే టైంలో Naarumanchi ఏంటి, మరణం అంటాడు, జననం అంటాడు. నిజమే కదండి, మన జీవితం జనన మరణాల చట్టంలో తిరుగుతూ ఉంటుంది. ఒక ఆనందం మనం అనుభవించిన, ఒక బాధ మనం అనుభవించిన అది జీవితానికి సంబంధించింది. జీవితం మన మనసు స్పందన కలిగితే ఆనందం కానీ విషాదం కానీ వస్తుంది. ఈ ఆదివారం నాడు ఈ ఆట విడుపు రోజున కాస్త ఆలోచించే విషయం మీకు చెప్పాలనిపించింది. అందుకనే ఇలాంటి దుర్భర మరణం ఏ తండ్రికి రాకూడదు. ఇది వాస్తవానికి దగ్గర జరిగినటువంటి యథార్థ కథ. కాశీలో జరిగిందండి ఇటీవల కాలంలో. ఇది ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్నటువంటి విషయం. దాని ఆధారంగా నేను కొన్ని మార్పులు చేర్పులు చేసి మీ ముందుంచుతున్నాను. తెలిసిన వాళ్లకు తెలిసినంత మహదేవ, తెలియని వాళ్లకు తెలుసుకోవాల్సిందిగా మహదేవ. కాశీలో ఆస్తి కోసం దురాశతో ఒక కొడుకు ఒక కుమార్తె తమ తండ్రిని మరణశయ్యపై విడిచిపెట్టి కనికరం లేకుండా వెళ్ళిపోయారండి. ఎనభై ఏళ్ల వయసులో ఆ వ్యక్తి గత శనివారం నాడు మరణించాడు. కొడుకు కూతురు తండ్రి అంత్యక్రియలు కూడా రాలేదు. ఇంతకీ ఆ వారణాసి నివాసి ఎవరో కాదండి, ప్రముఖ రచయిత ఆయనకి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఎనభై కోట్లకు పైగా ఆస్తి కలిగినటువంటి వ్యక్తి అయినా ఆయన మరెవరో కాదండి, సుప్రసిద్ధ రచయిత శ్రీ ఎస్ఎన్ ఖండేల్వాల్. ఎస్ఎన్ ఖండేల్వాల్ అంటే శ్రీనాథ్ ఖండేల్వాల్. మరి ఎస్ఎన్ ఖండేల్వాల్ గురించి కాసేపు ఈ ఆదివారం రోజు మాట్లాడుకుందాం, ముచ్చటించుకుందాం, ఆయన్ని స్మరించుకుందాం. ఆయన తన జీవితాన్ని అనాథ శరణాలయంలో గడపవలసి వచ్చినటువంటి దుస్థితి ఏర్పడింది. శ్రీనాథ్ ఖండేల్వాల్ మార్చి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి కాశీ లెప్రసీ సేవా సంఘ్ వృద్ధాశ్రమంలో ఆయన తలదాచుకుంటున్నాడండి. ఆయన కుటుంబం ఆయన నుండి వేరు చేయబడింది. అలాగే ఆయనకు సంబంధించిన ఆస్తి ఎనభై కోట్ల రూపాయలు కూడా ఆయన నుంచి స్వాధీనపరుచుకున్నారు కొడుకు, కూతురు. పాపం ఖండేల్వాల్ నాలుగు వందల కంటే ఎక్కువ పుస్తకాలు రాసా రాసినా చివరికి అనాథగా అనాథ శరణాలయంలో మిగిలిపోయాడు. ఆయన పుస్తకాలు మనం ఒకసారి పరికించాలనుకుంటే ఫ్లిప్కార్ట్ కానీ మరియు అమెజాన్లో కూడా మనకి అందుబాటులో ఉంటాయి. శ్రీ ఎస్ఎన్ ఖండేల్వాల్ అని కొడితే చాలు ఆయన పుస్తకాలు వస్తాయి. ఆత్మీయులు ఉన్నప్పటికీ మరి అపరిచిత వ్యక్తులు విడిచిపెట్టినటువంటి వ్యక్తిలాగా ఆయన అంత్యక్రియలు చాలా అనాథ ప్రేతానికి జరిగినట్లుగా జరిగినాయి. మరి ఖండేల్వాల్ మరణం గురించి ఆసుపత్రి నుండి సమాచారం అందుకున్న తర్వాత ఆయన అభిమానులు, ఒక రచయితగా ఆయన ప్రేమించేవాళ్ళు, ఆయన స్నేహితులు ఆ ఖండేల్వాల్ ఆ మహానుభావుడికి, రచయితకు అంత్యక్రియలు నిర్వహించారు. కుటుంబ సభ్యులకు డాక్టర్స్ తెలియజేసినా కూడా, ఇంకా తెలిసే తెలిపే ప్రయత్నం చేసినా సరే ఎవరూ వచ్చేందుకు కూడా సుముఖత వ్యక్తం చేయలేదండి. పెద్ద వ్యాపారిగా మారినటువంటి కొడుకు నాన్న అంత్యక్రియలు చేయటానికి ససేమిరా రాను అని చెప్పి నిరాకరించాడు. కూతురైతే అసలు ఫోన్ చేసినా కూడా స్పందించలేదండి. పైగా కూతురు సుప్రీంకోర్టులో న్యాయవాది, అల్లుడు కూడా సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాడు.
ఎనభై కోట్ల ఆస్తి, కానీ ఇల్లు లేదు, ఆరడుగుల స్థలం లేదు ఆ దేహానికి. ఒకసారి ఒక మీడియా ఇంటర్వ్యూలో ఖండేల్వాల్ తన వద్ద ఎనభై కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని చెప్పాడు. అయితే ఆయన కొడుకు మరియు కుమార్తె ఆయన్ను ఆ ఆస్తి మొత్తం స్వాధీనం చేసుకొని ఇంటి నుంచి గెంటి వేశారని కూడా ఆయన చెప్పారు. అసలే భార్యను కోల్పోయిన ఖండేల్వాల్ తన దుస్థితికి మరింత కృంగిపోయాడు. ఇల్లు, పెళ్ళి, కొడుకు, కూతురు, భార్య అంతా గతం నాస్తి, గతం ఒక పునాది, గతం ఒక సమాధి అనుకుంటున్నాడు. ఇప్పుడు వాళ్ళు నా జీవితంలో భాగం కాదు అని కూడా ఆయన ఇంటర్వ్యూలో తెలియజేశారండి. మరి నిజంగా కొడుకు చెప్పాడు, మా నాన్న గనక చచ్చిపోతే ఆయన మృతదేహాన్ని బయటకు విసిరేయండి అని చెప్పి చెప్పారని చెప్పి ఖండేల్వాలే స్వయంగా చెప్పారు. మరి నిజంగా కొంతకాలం క్రితం మీడియాతో మాట్లాడిన ఖండేల్వాల్ బరువెక్కిన హృదయంతో మాట్లాడుతూ, నేను అనారోగ్యం పాలైనప్పుడు నా కొడుకు నా దుస్థితిని చూసి విలేకరులతో మాట్లాడుతూ ఆసుపత్రి వర్గాలతో చెప్పాడు, మా నాయన గనక చనిపోతే ఆయన మృతదేహాన్ని బయటికి విసిరేయమని చెప్పి నా కొడుకు చెప్పటం స్వయంగా నేను విన్నాను. నాకెంతో మనసుకు బాధ కలిగింది ఆ మాట విన్నందుకు అని చెప్పి ఖండేల్వాల్ బాధపడ్డాడు. ఇదంతా వింటుంటే బాధగా అనిపిస్తుంది మనకు, గుండె బరువెక్కిపోతూ ఉంటుంది, అత్యంత అసంతృప్తిగా కూడా అనిపిస్తుంది. ఇహ ఖండేల్వాల్ ఎలా తట్టుకున్నాడో ఏమో గాని పాపం ఈ కారణంగా ఇంకా ఆయన ఎంతో బాధపడుతూ, ఎంతో చింతిస్తూ, కొడుకన్న మాటలకు బాధపడి ఇంటి నుంచి ఆసుపత్రి నుంచి వచ్చి వృద్ధాశ్రమాన్ని ఆశ్రయించాడు. లెప్రసీ వృద్ధాశ్రమాన్ని అక్కడ చేరాడు. మరి నిర్ నిజంగా చెప్పాలంటే పిల్లల నిర్లక్ష్యం, పిల్లల తల్లిదండ్రుల పట్ల ఉన్నటువంటి చెడు భావన, చెడు ప్రవర్తన ఇవన్నీ కూడా ఖండేల్వాల్ను నిరాశ్రయుణ్ణి చేసేసాయి. కాశీలో పుట్టి పదో తరగతి ఫెయిల్ అయి ఆన్లైన్లో వందలాది పుస్తకాలు ఖండేల్వాల్కి రాయటం వల్ల ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఖండేల్వాల్ వయసు ఎనభై సంవత్సరాలు. బానిత బానిస భారతదేశంలో జన్మించిన ఖండేల్వాల్ పదిహేను సంవత్సరాల లేతప్రాయంలో వయసులో కలం చేపట్టాడు. శ్రీనాథ్ ఖండేల్వాల్ పేరుతో ఎన్నో పుస్తకాలు రాశాడు. మరి ఖండేల్వాల్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను పదో తరగతి ఫెయిల్ అయ్యాను మరియు పదిహేను సంవత్సరాల వయసు నుండి రచనలు చేయటం ప్రారంభించాను. చాలా పుస్తకాలు రాశాను. మరి ఇతర పుస్తకాలు అలాగే పురాణాలు అనువాదాలు చేశాను. నేను అనువాదాలు చేయటంలో నిపుణుడిని అని ఆయనకు ఆయనే చెప్పుకున్నారు ఇంటర్వ్యూలో. దాదాపు నాలుగు వందల పుస్తకాల దాకా రాశాను. ఇందులో పురాణాలు కూడా ఉన్నాయి. శివపురాణం రాశాను, ఐదు సంపుటాలది, అది కూడా ఆన్లైన్లో ఉంది. దీని ధర ఆరు వేల రూపాయల కంటే ఎక్కువ ఉంటుంది అని కూడా ఆయన చెప్పారు. తర్వాత అలాగే మత్స్య పురాణం కూడా రాశారు. మూడు వేల పేజీలలో అది వ్రాయబడింది. ఎంత ఓర్పు ఉండాలి, ఎంత సహనం ఉండాలి ఇలా రాయటానికి. అలాగే మరో ఇంటర్వ్యూలో ఖండేల్వాల్ తాను ఎన్ని పుస్తకాలు రాశాడో ఆ విషయాలు కూడా చెప్పేశాడు. మత్స్య పురాణం మూడు వేల పేజీలతో రాశాను. అది కాకుండా నేను శివపురాణం, మరి అలాగే పద్మపురాణం, మరి అట్లాగే ఇంకా తదితరమైనటువంటి రచనలు చేశాను. హిందీ సంస్కృతమే కాకుండా అస్సామీ, బెంగాలీ భాషల్లో కూడా రచనలు చేశాను. ప్రస్తుతం నేను నరసింహ పురాణాన్ని హిందీలోకి అనువదిస్తున్నాను. అది కూడా త్వరలో ప్రచురించబడుతుంది అని చెప్పారు. పాపం ఆయన ఆఖరి కోరిక కోరికగానే మిగిలిపోయింది. ఆ కోరిక తీరకుండానే ఆయన అనంత దూరాలకు వెళ్ళిపోయాడు. నిజంగా చెప్పాలంటే ఈ మెసేజ్ ఫేస్బుక్లో వస్తుంది, వాట్సాప్లో వస్తుంది. ఈ మెసేజ్ చదవగానే ఎందుకో తెలియదు నా కళ్ళు ఎరిపెక్కినాయి, గుండె బరువెక్కిపోయింది. నాకు తెలియకుండానే మరి నా కళ్ళు చెమర్చాయి, కన్నీటి బాష్పాలు అలా జాలువారిపోయినాయి బుగ్గల మించి. అనిపించింది, ఎటుపోతుంది వ్యవస్థ, ఎటుపోతున్నాం మనం? అరే పిల్లలకు ఏమి నేర్పిస్తున్నాం? బంధాల విలువల్ని తెలియజేస్తున్నామా?
పాపం తాము ఎంతో కష్టపడి స్వయంగా సంపాదించిన ఆస్తుల కోసం, ఆస్తులు తల్లిదండ్రుల దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవటం కోసం ఒక కొడుకు కానీ, కోడలు కానీ, కూతురు కానీ, అల్లుడు కానీ, వాళ్ళ సంతతి కానీ కోర్టులకు ఈడ్చటం, తల్లిదండ్రులను, వృద్ధులైన తల్లిదండ్రులను కోర్టుల చుట్టూ కోర్టుల చుట్టూ తిప్పటం ఎంత దారుణం అండి. నిజంగా చెప్పాలంటే కనీసం ఒక్క పూట వాళ్ళు తినే అరముద్దన్నం పెద్ద వయసు రాగానే హరాయించుకుండే శక్తి ఉండదు, జీర్ణించుకుండే శక్తి ఉండదు. కడుపుకు ఎంత పడితే అంత. పూర్వంలాగా కొండలు బండరాళ్ళు గుల్లలు చేసి పొడిగా చేసి తినే రోజులు కాదు ఇవి. ఒక చిన్న ముద్ద తింటే చాలు అరిగిపోతుంది. ఒక చిన్న ఆవకాయ ముక్కేసుకొని తింటే చాలు గ్యాస్ట్రైటిస్ వచ్చేస్తుంది, త్రేణుపులు వచ్చేస్తాయి. అసలు తినలేని శక్తి అది. ఆ వయసు ఎనభై ఏళ్ల వయసు అంటే ఒక అరముద్దైనా సరే అన్నం పెట్టడానికి ఏడి చస్తున్నారండి కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు వీళ్ళందరూ. ఎంత తింటాడు పాపం. తినే వయసులోన సంపాదన మీద పడి నా కొడుకు, నా కూతురు, నా కోడలు, నా అల్లుడు అంటూ వెంపర్లాడిపోయి నా వాళ్ళు, నా కుటుంబం అంటూ సంపాదనే మరి తిండిగా భావించి, సంపాదనే ఆరాధనగా భావించి సంపాదించేసేసాడు తండ్రి. మరి పెద్ద వయసు వచ్చిన తర్వాత సంపాదించే ఓపిక లేక ఇంట్లో ఒక మూలన కూర్చుంటే నాన్నకి అన్నం పెట్టే దిక్కు లేదు, మంచినీళ్ళు ఇచ్చే దిక్కు లేదు, మాత్ర ఇచ్చే దిక్కు లేదు, డాక్టర్కి చూపించే దిక్కు లేదు. మృత్యు ఘడియల కోసం రోజులు లెక్క పెట్టుకుంటున్నారు ఈనాటి వృద్ధాప్యపు తల్లిదండ్రులు. వాళ్ళ అదృష్టం బాగుంటే వృద్ధాశ్రమాల్లోనూ అనాథాశ్రమాల్లోనూ చేర్పించేస్తున్నారు పిల్లలు. అక్కడ చేరినా అదొక ఆనందం, అదొక లోకం, అలౌకిక ఆనందం, అనుభూతి. సాటివాడు తన బాధని షేర్ చేసుకుంటే మన బాధని వాళ్ళతో షేర్ చేసుకోవడానికి అదొక భూతల స్వర్గంలాగా అనిపిస్తుంది. ఆత్మీయత, అభిమానం, అందరూ కలిపి ఒకే నావలో ప్రయాణం చేస్తున్నప్పుడు అందరి మధ్య సరదా సరదాగా ఉండిపోతుంది. అలాగాక అనాథ శరణాలు లేకుండా ఇళ్లలోనే పడేసి ఉంచి అమ్మకు ఓపిక ఉన్నంత వరకు వంటింటికి పరిమితం, నాన్నకి ఓపిక ఉన్నంత వరకు మనవళ్ళు మనవరాళ్లకు బూట్లు తొడవటం దగ్గర నుంచి, బ్యాగులు సర్దటం దగ్గర నుంచి, స్కూల్కి దింపడం దగ్గర నుంచి, స్కూల్ నుంచి తేవటం దగ్గర నుంచి గొడ్డు చాకరీని చేసుకోవటం జరుగుతోంది ఈ రోజుల్లో. మరి వృద్ధాశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో వదిలేసి, కాదు కాదు వదిలించుకొని పీడ వదిలిపోతుంది అని చెప్పి చేతులు దులుపుకొని వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మ చావకుండా కొన ఊపిరితో ఉన్నా, నాన్న చావకుండా కొన ఊపిరితో ఉన్నా, ఇంటి దగ్గర ఈ మనిషిని పెట్టుకొని ఏం బతుకుతాం, ఏం తింటాం అని చెప్పి కొన ఊపిరితో ఉన్న ఆ శవాన్ని తీసుకొచ్చి శ్మశానంలో వదిలేసి వెళ్ళిన సంఘటనలు ఎన్నెన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఆ కాటికాపర్లు, ఆ అంత్యక్రియలు జరిపేటువంటి శ్మశానానికి సంబంధించినటువంటి ఒక కార్యదర్శి కానీ లేకపోతే సెక్రటరీ కానీ అది గమనించి ఇంటికి కబురు చేసినా మాకు సంబంధం లేదు అని చెప్పి చేతులు దులిపేసుకుంటున్నారు. ఇలాంటి టైంలో ఇంకా సంస్కారాలు ఎక్కడి నుంచి వస్తాయండి? సంస్కారాలు పిల్లలకు నేర్పగలమా మనం? నేర్పినా వాళ్ళకి వంట పట్టగలదా? ఇది నిజంగా దారుణం. ఖండేల్వాల్ మరణం అనేటువంటిది. గొప్ప రచయిత, గొప్ప ఆస్తి సంపన్నుడు, గొప్ప ఇల్లు గలవాడు, గొప్ప మేధావి, ప్రపంచం గర్వించదగ్గ విద్యావేత్త చివరికి దిక్కులేని చావు చనిపోయాడు, అనాథగా చావు చనిపోయాడు, బాధపడుతూ చావు చనిపోయాడు. పిల్లల వల్ల బాధపడుతున్నటువంటి బాధని వ్యక్తం చేయలేక చనిపోయాడు. నిజంగా చివరి సంస్కారాలు కూడా చేయని వారు పిల్లలేనా, దౌర్భాగ్యులా అని అనిపిస్తూ ఉంటుంది. మరి పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అన్న చందాన ఈనాటి పిల్లలు ఉన్నారు. మరి అలాంటప్పుడు మానవత్వాన్ని మనం ప్రశ్నించడంలో తప్పెక్కడుంది? మానవత్వం ఎక్కడ నీ అడ్రస్ అని. అలాగే ఇలాంటి ఘోర మరణాలు, విషాదభరిత మరణాలు మరెవ్వరికీ, ఏ తండ్రికి తల్లికి వృద్ధాప్యంలో రాకూడదు అని కోరుకుంటూ ఉందాం. ఈ కథ చదివినప్పుడు బాధేసింది. ఏదో ఊహాజనితంగా చెప్పుకోవటం వేరు, యథార్థంగా మన కళ్ళ ముందు జరగటం వేరు. ఖండేల్వాల్ లాంటి గొప్ప మహాపండితుడికి, రచయితకు ఇలా జరిగితే ఇక సామాన్య తల్లిదండ్రుల స్థితి దుస్థితి ఏమిటా అని ఆలోచించుకోవాలనిపిస్తుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.